కన్నయ్య కన్నయ్య ఏం చేసినావు?
అది ఇల్లు కట్టింది.
ఇల్లు కట్టినావా? ఓకే, దా దా కన్నయ్య దా. మనమైతే ఇంకా కొంచెం ముందరికి పోదాం.
నువ్వు కనిపిస్తావు, తీస్తా.
ఇక్కడ మన చిన్నోడు ఉన్నాడు, ఇక్కడ చిన్నోడు ఉన్నాడు. వద్దు వద్దు, వస్తున్నా వస్తున్నా చిన్నోడు పోతుండే ఇక.
కనిపించలే, నువ్వు కనిపించలే. అయ్యో తీస్తా మంచిగా.
చిన్నప్ప ఓకే, చూపించుకుంటా ముందరకు నువ్వు. ఓకే, చూపించుకుంటా
ఫ్రెండ్స్, జపాలికి అయితే వచ్చినాం.
మంచిగా మెల్లగా ముందర చూపి, ఎంత వ్యూ చూపి మంచిగా. మనమైతే జపాలికి వచ్చేసినాం.
చూడండి ఫ్రెండ్స్, ఎంత ప్రశాంతంగా ఉందో.
ఇప్పుడు ఇప్పుడు పోతున్నాం, మా చిన్న ఇద్దరం పోతున్నాం, ఇద్దరం అయితే పోతున్నాం. రండి, ఇలాంటి లోపలికి పోదాం రండి. జై శ్రీరామ్, జై హనుమాన్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, రామ రామ ఓంకార రామ రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్.
ఆ ఫ్రెండ్స్ గిట్లే గిట్లనే. ఆ ఫ్రెండ్స్
హాయ్ ఫ్రెండ్స్, చిన్న ఫ్రెండ్స్ దమ్మత్తది ఫ్రెండ్స్ మరి. సో మంచి వ్యూ ఉంటుంది జపాలి. మా చిట్టి ఇక్కడ కూర్చుంది. ఓ ఫోటో దిగుదామట, ఒక మంచి ఫోటో దిగుదాం.
హలో
వ్యూ అయితే చాలా బాగుంది. సో చాలా బాగుంది వ్యూ, ఇప్పుడైతే చాలా బాగా వస్తుంది.
ఆ పిన్ని, మమ్మీ మీకు ఎక్కుతుందా?
ఏమైంది?
ఏంటిదే?
సో ఇక్కడ కన్నయ్య కూడా కూర్చున్నాడు,
మంచిగా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్.
ఏడుండ్లే, తినలేం మేము ఇంకా.
చాలా బాగుంది. అక్కడ కూడా కూర్చుంటుకుంటా మేము పోతున్నాం. అక్కడ మన వాళ్ళు అక్కడ మళ్ళీ బిడ్డను ఎత్తుకుపోయి అక్కడ కూర్చున్నారు. పాపం వాళ్ళు అక్కడనే కూర్చున్నారు.
దమ్మత్తింది ఫ్రెండ్స్.
ఇక వాళ్ళకి మోసుడు కష్టమవుతుంది, కష్టం కష్టమవుతుంది.
ఫ్రెండ్స్ నాలుగు వందల మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్, నాలుగు వందల మెట్లు
ఉండమనిగా.
సో అట్లా కన్నయ్య చిన్నయ్య ఇద్దరు ఉన్నారు ఇక్కడ.
ఫ్రెండ్స్, నాలుగు వందల మెట్లు ఉంటాయి. అలా
ఇక మళ్ళా రేపటి
సో ఇక్కడ మేమైతే కూర్చొని ఉన్నాం.
నాలుగు వందల మెట్లు ఉంటాయి
దుగ్గరాజుల పోవుడు కదా.
ఫ్రెండ్స్.
ఇవాళ
నాలుగు
వీడియో నడుస్తుంది, వీడియో అడ్డంలో తీయు.
ఇవాళ ఎక్కుతురా, పొద్దున దిగుతాము.
ఓకే పో తీపో.
ఫ్రెండ్స్ నాలుగు వందల మెట్లు
అంత డిస్టర్బ్ చేయకు, చూపించకు, మంచిగా పడతావు నువ్వు.
మంచిగా చెప్తా అంటే ఏంది మళ్ళీ నువ్వు?
అదేంది పోవుడు కిందికి.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే వస్తున్నారు. అయ్యో అలా వస్తున్నారు. ఏ భగవాన్, ఏ క్యా హువా?
ఫోటో నికాలో.
ఏం వీడియో నై.
వీడియో వీడియోలో ఫోటో కొట్టి వస్తుంది, నేను చూపిస్తా. ఒక చుక్క నొత్తు ఫోటో పడుతుంది, అటు జరుగు.
ఘోరంగా దమ్మత్తుంది. గిటు చూడు, నేను నేను మాటలు అరే నేను మాట్లాడతా పట్రా.
ఇక చుక్క నొత్తు ఆగు, వెనకాల చూడు, అటు అటు తర్వాత మమ్మల్ని ముగ్గురిని చూడు, మేము మాత్రం అటు చూడు బిడ్డ.
ఘోరంగా
దగ్గర చూడు. మార్ చుక్కలు మార్, చుక్క కొట్టు. ఓకే, చుక్క కొడితే ఫోటోలు వస్తాయి, యాద పెట్టు.
ఇగో వీళ్ళైతే వీళ్ళు వస్తున్నారు,
వాళ్ళు అత్తుర్రా వెనక
అలానే వస్తున్నారు.
గట్టెట్లా వాళ్ళు అట్లే అక్కడెక్కడ కూర్చున్నారు, ఎందుకు కూర్చున్నారు వాళ్ళు?
ఫోటోలు దిగుతున్నారు, ఫోటోలు దిగుతున్నారు.
హనుమంతుడు జపాలి చూడు మంచిగా ఉంటుంది.
మా పెద్దమ్మ రియాక్షన్ చూడాలి ఫ్రెండ్స్,
జపాలి
ఏంటంటే తప్ప దీందా దీందా?
నీ రియాక్షన్ చెప్పు.
దమ్మత్తుంది. పెద్దదాన్ని పట్టుకొని వచ్చినాం నడందాన్ని. జపాలి అట హనుమంతుడు ఉంటాడట ఇక్కడ.
కన్నయ్య ఇట్రా,
ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చుడు.
భాగవత ప్రియ గోవింద
ఇగో కన్నయ్య ఇట్రా.
దమ్ము బాగా వస్తుంది.
హరి
మా నువ్వు
మా ఆయనను
గోవింద
దిగలేవు ఇక్కడ, రమ్మని.
ఎత్తుకుంటున్నాడు. ఇవ్వరి దాకా కొంచెం మా మరిది ఎత్తుకున్నాడు.
ఇగో ఇటు చూడు, ఇటు చూడు
ఓకే, ఒకసారి కన్నయ్య తీస్తుండు.
ఇక మా నడిపి మరిది అయితే పోతున్నాడు.
కన్నయ్య ఒకసారి చూడు.
కన్నయ్య.
పాపని ఇంకా
చూడు బిడ్డ,
వీళ్ళందరూ రావాలి, అందరూ రావాలి, అందరూ
ఉంచమన్నాడు.
అటు చూడు
రావాలి.
కానీ అలా డాడీ నమ్ముతలేడు, నా బిడ్డ చూస్తుంది అని తోలుకొని వస్తున్నాము.
నాన్న, ఇది రాని మీరు రాని మీరు రాని కానీ కానీ తీయరు. అటు చూడు బిడ్డ,
కానీ బాగా తంతెలు ఇట్లా తమ్మత్తుంది ఎక్కితే ఘోరంగా.
అటు చూడు. మీ అక్కను కూడా తీయు, నన్ను ఇడిచిపెట్టు.
మా నడిపి ఆరాలు మా నడిపి మరిది పోయిండ్రు వాళ్ళు.
ఇప్పుడు నువ్వు మీరు తీసుకోండి, ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు ముగ్గురు.
నా చిన్న కూతురు వాళ్ళ కూతురు.
వీళ్ళైతే పాపము ఇక్కడ కూర్చున్నారు మన వాళ్ళు. సో మన హరీష్ తోలుకొని
ఫ్రెండ్స్ నాలుగు వందల
నాలుగు వందల మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్.
పోవడానికి మనం అందరం ఎదురు చూస్తున్నాం.
చెప్తా ఫ్రెండ్స్, నేను చెప్తానే, నేను చెప్తాను చూడండి.
ఇక్కడ వెయిటింగ్ అవుతుంది. ఇక్కడ చాలా దూరం నుంచి మనం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మనం ఇంకొంచెం ముందుకు పోవాలి.
ఎక్కొచ్చింది వెళ్ళే
సో ఓకే దానా డాడీ వచ్చానా?
దిగేటప్పుడు కష్టం, మళ్ళీ దిగాల ఇన్ని మెట్లు, మళ్ళీ దిగాల.
మళ్ళీ ఇన్ని మెట్లు దిగాలి. ఓ చిన్న ఏం కొనుక్కున్నా మంచిగా ఉంది. అగో అట్లా చూపి చూపి ఎక్కడనే ఉండు, కనబడతలే నాకు. సూపర్ ఉంది, ఇదేదో కొనుక్కున్నాడు, హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. ఓకే సూపర్, చాలా బాగుంది. ఓకే దా దా,
వస్తుంది.
ఇట్లా చేతి
నేను ఎత్తుకుంటుంది అట్లా, నేను ఎత్తుకున్నా. ఇగో వీడియో మంచిగా పట్టుకో, నేను ఎత్తుకుంటుంది అట్లా జారుతుంది ఇట్లా నీకు.
ఏ జాగ్రత్త లేవు. ఓకే పట్టుకోమని.
మెల్లంగా
నేనైతే గాడి దగ్గర నూకెత్తుంది, నేనైతే బ్రిడ్జ్ దగ్గర నూకెత్తుంటే అదే అదా ఏం కాదు, నువ్వుకెత్తి ఊకెత్తుకుని తప్పుతుంది మాకు.
దొరికేస్తా అంటే మా చిట్టాకని.
వీల్ చైర్స్ తీసుకురావచ్చు బావా, మెల్లంగా మెల్లంగా.
అప్పుడే మేమే వేసేసుకున్నాం, తీసుకురావచ్చు, లావాడుకుంటే పెట్టుకుంటే పోవచ్చు.
ఏ దావుకుంటా దావుకుంటా పెడతావా?
ఏం కాదు, అది వేరు.
మంచి ఇద్దరు ఇద్దరు లావాడుకుంటే పెడితే చక్కగా వెళ్ళిపోతాం.
ఇప్పుడు తెలిసింది కదా, మళ్ళీ సరే అట్లా చేద్దాం.
దీన్ని ఎత్తుకుని అచ్చు అంత ఈజీ కాదు.
ఈ రెండు మెట్లు, రెండు రెండు మెట్లు ఉన్నాయి.
ఇక ఇడికే ఇడికెళ్ళి దిగుతాం, ఇక ఇడికెళ్ళి దిగుడు ఉంటుంది. అయితే ఇడికెళ్ళి వీల్ చైర్ అయితే మంచిగానే ఉండదు అసలు, ఆడ దిగంగా మంచిగానే ఉంటుంది.
మా పెద్దదా రియాక్షన్ చూడండి. నాలుగు వందల మెట్లు, నాలుగు వందల మెట్లు.
కానీ ఇట్లా దించాలి మనం. ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అంతే మొత్తం లెక్క.
ఇంకా కింద దాకా ఉంటాయా?
ఇది దిగాలి, మనం చెప్పుకున్న మాట దిగాలి.
ఇప్పుడు కూర్చుని కదా రికార్డు. ఓ ఫ్రెండ్స్, అటైతే లొకేషన్ చూడండి.
ఎప్పుడు అందరం పోయినాం.
బూత్ మాట తెలుసా ఫ్రెండ్స్,
అప్పుడు మేము వచ్చినప్పుడు కరెంట్ పడుతుంది.
గుట్టలు ఫ్రెండ్స్ అటు. అమ్మా ఇగో ఇది చూడండి, ఇల్లు ఎంత కట్టిల్లు. ఇది అంతే ఎర్రచందనమే. ఏ ఇగో ఈ కట్టుగాడు ఫోన్లో మూతి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పోతున్నాం. మా డాడీ కొంచెం, నేను కొంచెం వీడియో. ఇంకా ఐదు తిరిగేయాల, ఇంకా ఐదు. అగో మా వాళ్ళ మా మమ్మ అటు పోతుంది, అటు పోతుంది. చూపిస్తుంది మా వాళ్ళు. అరే మమ్మీ ఓ ఆడుంది మా మమ్మీ. హ్యాండ్ బ్యాగ్ వేసుకుంటుందా ఏమన్నా మా మమ్మీ. ఏ ఎటు పోతున్నావే? ఆగవా?
Hi friends.
Mummy ఏం చేయాలా? కూర్చున్నా సప్లై. గాంధీ తాతున్నాడు ఫ్రెండ్స్ ఇక్కడ. అయ్యో గాంధీ నేను చెప్తా, ఇట్లా పట్టుకో, ఇట్లా చెప్తా. అది కదులుతుంది ఫ్రెండ్స్. గాంధీ తాత ఉన్నాడు. ఇట్లా ఇట్లా దింపు, దింపినాక ఒకసారి రాను వీడియో పట్టుకో ఒకసారి, నేను చూస్తానే గింట్లా మంచిగా పట్టుకో. రా మంచిగా వచ్చినాక మళ్ళీ ఊకే దింపుతున్నాను. అత్తలే వచ్చింది. గట్ల కాదు, ఇంకా మంచిగా.
ఇటు చూడు.
ఇక్కడ కొనుక్కున్నట్టు అన్ని మంచిగా కొనుక్కుంటాం.
చూసినా కదా, ఇది మళ్ళీ కావాలి. ఇప్పుడు ఊళ్ళోనే మళ్ళీ
నేనే కానీ కరెక్ట్ చేసుకున్నాను. మస్తు ఉన్నాయి ఇంట్లో బొమ్మలు.
మంచిగా మంచిగా
గాంధీ తాత ఫ్రెండ్స్.
ఇగో నాన్న ఒకసారి ఫోటోలు తీరా హర్ష, డాడీని మన అమ్మ నిన్నది దా వీడియో వీడియో తీసేసాం, అయిపోయిందా?
తీయలే,
తీయాలి ఇది ఇట్లా నాది కూడా, నాకు కూడా ఈ సైడ్ పెట్టి. ఇగో హాయ్, మనమైతే ఇప్పుడు జపాలికి ఇప్పుడు కిందికి డౌన్ అవుతున్నాం.
ఇప్పుడే అసలు నేను వీడియో ఆపలే, మళ్ళీ ఎందుకు చెప్పిన?
ఐడి ఒకసారి ఒక ఒక ముచ్చట చెప్తాను ఇట్రా, ఎక్కడనే ఇట్రా. ఇగో ఇక్కడ గాంధీ తాత ఉన్నాడు, నువ్వు ఇట్రా కన్నా ఒకసారి ఇట్రా.
పువ్వులు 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 ఫ్రెండ్స్, ఫ్లవర్స్.
ఇగో నువ్వు వీడియో తీసేటప్పుడు ఇగో గిన్ని ఇట్లా క్లిక్ చేయు, ఫోటో వస్తాయి మా ఇద్దరిది ఈ ఫోటో.
నేను
ఇటు మమ్మీ నన్నది. ఓకే మంచిది, ఒకటి ఒకటి సార్. ఓకే thank you. చలో అక్కడ తీసుకుని వస్తాను, అక్కడ ఎత్తుకుంటా కొంచెం బాగా.
గాంధీ తాత ఫ్రెండ్స్.
మీరు లేస్తున్నా దాన్ని ఎత్తుకుంటా.
అమ్మ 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 వాళ్ళు అమ్మ అమ్మ మా నడపమ్మళ్ళు అయితే ముంగటికి ఇప్పుడు వచ్చిందో ఇంత వాళ్ళకేం తెలుసు. ఓ గడ కూర్చున్నాడు వాళ్ళు, నాకు కాదు కాదు. అమ్మ
మాదే పెళ్ళికి అప్పుడు.
మేము ట్రైన్లో వీడియో తీయలేదు ఫ్రెండ్స్. మేము వీడియో తీస్తే మీకు మంచిగా ఉంటుండే. ట్రైన్లో ఛార్జింగ్ అయిపోయింది, ఇక ఫోన్లో ఫోన్లో అయిపోయింది ఛార్జింగ్. అరే ఊకే అదే ఆవురా లత్తలేదు. అరే నువ్వు కింద కింద పట్టుకుంటున్నావు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వస్తున్నాం. అమ్మ కోతి, కోతి తోకొప్పుకుంటే ఎట్లా వస్తుందో చూడండి. ఆ కోతి ఏంద్రా?
కోతులు ఉన్నాయా? ఏవి? ఏరా?
ఓ ఓ అమ్మ మా అక్కని ఎక్కుంటుండ్రు అయ్యా. మా ఫ్రెండ్స్ పోతున్నా ఇప్పుడైతే. పాపాజీ ఎటు పోయినా జీ ఫ్రెండ్స్. పప్పా ఇగోలి.
సూపర్ పోతుండే.
ఎలా పట్టుకుంటావు దించుడు?
ఏం కాదు, అది మొత్తం అంతా మనకు సేఫ్ ఉంటుండే.
ఆపు ఆపి తీసుకురా.
మెట్లు. సో హాయ్ ఫ్రెండ్స్, ఇక మా పెద్దమ్మ అయితే ఇప్పుడు ఎత్తుకొస్తుంది.
ఏ అంటే ఆటలు కాబట్టి
కోతులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఆడ.
Lahari Lahari
Daddy mummy daddy mummy daddy అట్లనే పడితే చూడు ఎట్లా ఎక్కుతుండో. పడితే పడితే మంచిగా. అమ్మ కోతి.
ఏడగా కోని
భలే.
నువ్వు ఎందుకు కొడుతున్నావు?
భలే తిప్పురా
పోతున్నా చిన్న పోయినే కాదు.
ఇంకా అంకుల్ ఏమన్నాడు?
తిప్పు.
ఈత కొడతావాట పడితే ఈత కొడతావా చెప్పు.
అది
అమ్మ
నిన్న చూసాం కదా అక్కడ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కోతి ఆపినాం.
ఇప్పుడు కొద్దిగా ఇక్కడ వాటర్ కనబడుతున్నాయి మనకి. సో ఇంకా కొంచెం మనం పోవాలి, ఇంకా చాలానే పోవాలి.
పెద్ద ఎర్రచందనం చెట్లు.
సో ఇక్కడ మన వాళ్ళు అయితే వస్తుర్రు.
వస్తుంది.
సో ఇవన్నీ ఎర్రచందనం చెట్లు, ఇవన్నీ ఇగో ఇది ఇవి రెండు పొడుగు పొడుగు ఉన్నాయి, పెద్దవి
అయ్యో నువ్వు చూపించలే పెద్దమ్మ.
చూపిస్తున్నా.
అడే నేను వీడే
పెద్ద ఇవన్నీ ఎర్రచందనం చెట్లు, ఇవన్నీ కూడా ఇవి కూడా అవే ఎర్రచందనం చెట్లు ఇవన్నీ.
ఇప్పుడు ఇట్లా ఏం చెప్తలేదు.
చెప్పు.
ఇక మన వాళ్ళు వస్తారు వెనకాల చూడండి, వచ్చేస్తున్నారు మన వాళ్ళు. జపాలి హనుమంత తీర్థం. జై శ్రీరామ్, జై హనుమాన్, శ్రీరామ. సో లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వ్యూ చూస్తే చాలా అద్భుతంగా ఉంది, ఎక్సలెంట్ వ్యూ.
మెట్లు ఎక్కుతాలే నేను.
సో లొకేషన్ ఎంత బాగుందంటే
చాలా బాగుంది.
ఉంది, చాలా బాగుంది లొకేషన్.
చాలా బాగుంది కదా. లైక్ చేయండి.
ఇలా ఒక వే ఉన్నట్టుంది.
ఇగో మా డాడీ ఇంకొక వీడియో ఎత్తండి యూట్యూబ్లో. మా వీడియో మా ఫోన్లో.
ఓ మా చిన్నోడు కూడా వీడియో తీస్తుంది ఇక్కడ. మన వాళ్ళు ఇంకా అక్కడనే ఉన్నారు, అన్నయ్య వాళ్ళు అన్నయ్య వాళ్ళు అక్కడి నుంచి వస్తారు మన వాళ్ళు.
ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుంది లొకేషన్.
సో వాళ్ళు వచ్చే వరకు మనం వెయిట్ చేస్తున్నాం ఇక్కడ.
చాలా బాగుంది. దర్శనం అయితే ఎప్పుడు ఆటాడు.
గుండు నీ ఫోటో మా ఫోటోలో పడింది నీ గుండు.
సో <laughs> నీ గుండు పడ్డదట వాళ్ళ ఫోటోలో.
మంచినీళ్ళు.
వీడియో తీసినా కూడా నువ్వు పడ్డా నువ్వు పడ్డావట డాడీ. ఆ చిన్నోడు పడ్డాడట డాడీ, చిన్నోడు అలా వీడియోలో పడ్డాడట చెప్పిండ్రు వాళ్ళు. వీళ్ళు ఆగులే అట్లనే వాడు. మా వాళ్ళు ఇద్దరు వస్తారు ఫ్రెండ్స్, మా వాళ్ళు ఇద్దరు చాలాసేపు నుంచి వస్తారు.
ఫ్రెండ్స్ ఇది చూడండి.
మా వాడు ఎందుకు అలసిపోతున్నావు, ఎందుకు తొందరగా అలసిపోతున్నావు కానీ నువ్వు?
డాడీ చూడు, డాడీ ఇది చూడు. అయ్యో ఉంది కదా
ఇది సూపర్ ఉంది జిమ్ జిమ్ ఆగో సూపర్ ఉంది, ఎక్సలెంట్.
ఒకసారి
సో ఇది వీడియో మన వాళ్ళు వస్తారు.
ఫోన్ నాటలాడు గుడికి.
ఎవరు చెప్పారు నీకు?
గోలే నాటలాడు
పోవచ్చు ఇలా లోపల మనం తీయం కదా. సో లోపల తీయం కదా మనం, ఇక్కడ తీసుకుంటూ పోతున్నాం అంతే. సో అది కనబడుతుంది అక్కనే.
కనబడుతున్నావు.
ఇప్పుడైతే ఇక్కడ దాకా వచ్చినాం. వీల్ చైర్ తీసుకొస్తే ఇక్కడికి పోతుంటే ఇవన్నీ ఇవి మంచిగా ఉన్నాయి చూడు. ఇక మళ్ళీ ఒకసారి అంతే నువ్వు అన్నట్టు మధ్యలో దాకా ఎత్తుకొచ్చి వీల్ చైర్ తీసుకురావాలి దానికి.
నన్ను రాకేష్ వీల్ చైర్
అంటే ఇంత మనం అప్పుడు దీనికోసం గమనించాం కదా, అప్పుడు ఇది మనం తీసుకొస్తే మనం ఎక్స్పెక్ట్ చేయం కదా అట్లా. నేను ఇప్పుడు కూడా వీల్ చైర్ తీసుకొద్దామని అనుకున్నా, కానీ ఎక్కువ కష్టమైతే వచ్చేసింది టెంపుల్ వచ్చేసింది.
వచ్చింది దగ్గరికి హనుమాన్ టెంపుల్ వచ్చింది.
మనం దగ్గరికి వచ్చినాం, ఇక దగ్గరికి వచ్చినాం కదా సిటీ
ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చిన ఫ్రెండ్స్ చాలా అయితే ఫ్రెండ్స్ ఎన్ని మెట్లు ఎక్కినా మెట్లు ఎక్కినట్టు అనిపించింది.
అనిపించదు. ఇక్కడ సాఫ్ ఉంటుంది.
ఆ విజిలెత్తుండు
ఇక ఇడికి అలాగే ఎంత రిలాక్స్ అవుతుండే మనకి కదా, లావడుకుంటే ఎక్కించుకోపోతుంటే మేము అయిపోతుండే.
విజిలెత్తుండు ఓకే
సూపర్ ఉంటుండే, ఇంకా సూపర్ ఉంటుండే.
ఉడతలు ఫుల్ ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు ఉడతలు వస్తాయి ఇక్కడికి.
ఫ్రెండ్స్ ఇక్కడ ఉడతలు ఉంటాయి.
ఉడతలు వాళ్ళు అదే ఫోటో తీసుకున్నారు, ఇక్కడనే ఉంటాయి ఉడతలు, పెద్ద పెద్ద ఉడతలు ఉంటాయి ఇక్కడ, బ్రౌన్ కలర్ ఉడతలు.
ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్ బ్రౌన్ అప్పుడు ఫస్ట్ స్టిక్స్ వండిస్తావా?
కొనిచుడే ఎక్కడుందో చెప్పు.
అవి ఉంటాయి.
ఏ ఉంటే కొనిచుడే. అడవుడు టెంపుల్ ఫస్ట్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
వచ్చేసింది గుడి, మరి కాసేపట్లో వెళ్తాం.
జై శ్రీరామ్.
ఇక్కడ ఉడుతుందిరా నాన్న, ఇక్కడనే గిద్ద పెద్దది మన దగ్గరనే.
ఏడుందా ఉడతా?
ఇదేంది గో ఉడతా,
ఆ పెద్ద ఉడత గిటియుడు.
ఇదేంది
ఇది ఉడతా
వా
గమ్మత్తు ఉంటాయి ఇవి.
వీడియో మార్ వీడియో మార్ ఫోటో మార్
ఎలా చూడుతూ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఉడతా
హర్ష తీరా
అది ఏమైనా ఇస్తే తింటాయి అవి,
దోమగా తింటుంది.
తింటాయా?
అదే కింద పెట్టిన అదే
అవును ఆ కొడుకుంది కొడుకుంది అదేంటి కొడుకుంది ఫ్రెండ్స్.
తింటుంది ఆల్రెడీ. అదేంది అరటి పండు అట్లా పెడితే తింటుంది,
మేము వచ్చింది.
ఫ్రెండ్స్ ఎంత బాగుంది చూడండి.
సూపర్ ఉంటుంది అనద్దు.
ఉడతా ఉడతా ఉచ్, ఎక్కడికి వచ్చావు?
అంటే అవి చూడు చాలా పెద్దగా ఉంటాయి ఇవి ఈ ఉడతలు,
ఉడతా ఏంటవా కాదు కబర్.
అది ఎంత మంచిగా
ఉడతా ఉడతా ఉషా
ఎక్సలెంట్ ఉంటుంది.
వెనక రెండు చేతులతో ఏదైతే
చప్పుడు చేయకులే
ఓహో,
పట్టుకొని తింటుండే అది.
నీ కన్నా ముందు వస్తుందని.
జపాలి ఉడతతో మనం
హాయ్ ఫ్రెండ్, యా ఉడతా దాడి నేనే ఎత్తున్నా ఉడతా.
జై తెలంగాణ.
తీసుకుంటా ఇప్పుడు తీసుకుంటే ఆ దినది అయిపోను ఫస్ట్ తీసుకుంటే దినది అయిపోను.
వస్తుంది
అవు అవు మన ఎత్తుంది
వస్తుంది తీసుకో. అయ్యో
తీసుకుంటా చూడు. పోతుంది
వెరీ గుడ్ వెరీ గుడ్, వెళ్ళిపోయింది తీసుకొని.
పోతుంది ఫ్రెండ్.
హాయ్, తింటుంది తింటుంది.
హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్, చేతులు తెరిచి
ఓకే
ఏంది చూస్తున్నారా కొడుకని?
గీనే ఉండే. ఆ ఫ్రెండ్ కూడా వచ్చింది చూడు ఫ్రెండ్స్, చూడండి కూడా వచ్చింది.
జపాలికి వెళ్ళిపోదాం. వచ్చేసింది, చూపించిన గుడి ఆల్రెడీ. గుడి వచ్చేసింది, పోదాం.
టెంపుల్ వచ్చింది.
సో గుడి వచ్చేసింది, మనం కొద్దిసేపట్లో అక్కడికి పోదాం. జై శ్రీరామ్ జై హనుమాన్. లోపల దర్శనం అయితే చేసుకుందాం. ఇక గుడి లొకేషన్ అయితే చాలా బాగుంది ఇక్కడ. ఇదంతా శ్రీరామ ఓ రామ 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 శ్రీరామ రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.
జై శ్రీరామ్ జై హనుమాన్ శ్రీ సీతారామాంజనేయ నమః. జపాలి హనుమంత తీర్థానికి మనం వచ్చేసినాం. సో చెట్లు మాత్రం చాలా పెద్దగా కనబడుతున్నాయి ఇక్కడ. అందరూ మన వాళ్ళందరూ చాలా ఆనందంగా దర్శనాలు చేసుకుని వస్తున్నారు.
నేను యూట్యూబ్లో చూసిన, నేను యూట్యూబ్లో చూసిన ఇది
మా చిన్నయ్య మేము ఇద్దరం వస్తున్నాం ఇక్కడైతే. యూట్యూబ్లో చూసినాం ఆల్రెడీ కదా, మనం ఇప్పుడు తీసి మన వీడియోలో పెట్టుకుంటున్నాం, అంతేనా? అంతే. ఓకే, ఇక్కడ షాప్స్ కూడా ఉన్నాయి, మంచి మంచి షాప్స్.
కోనేరా
ఇక్కడ స్టార్టింగ్లోనే షాప్స్ ఉన్నాయి.
కోనేరు
కోనేరు ఉంది ఇక్కడ, జపాలి తీర్థం. సో ఇక్కడ మనకి హనుమంతుడి టెంపుల్ అక్కడ, ఇక్కడ జపాలి హనుమంతుడి దగ్గర కోనేరు ఉంది ఇక్కడ.
ఫ్రెండ్స్ కోనేరు
సో ఇక్కడ కోనేరు ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. సో మా మేడం ఇక్కడ ఏదో షాపింగ్ చేస్తుంది. చెప్పండి మేడం, చెప్పండి లహరి మేడం.
జెండా జెండా
కొబ్బరికాయ తీసుకున్నా,
మా కుర్తలు కనిపించినాయి
ఓకే,
పిల్లలకి ఇవి తీసుకున్నా.
మమ్మీ.
ఏం తీసుకున్నావు? ఓకే ఓకే
మమ్మీ మా కుర్తలు కనిపించినాయి అసలు దాని కొబ్బరి.
అంజన్న మెడలేసి
మమ్మీ ఇగో ఇంక చూడు, ఆ ఉడత కనిపించింది పెద్ద ఆసన కొబ్బరికాయ
ఓకే తీసుకో. ఉడతా చూసినా, బ్రౌన్ కలర్ ఉడతా వచ్చింది ఆడ, సూపర్ ఉంది.
పెద్ద ఉంది ఆమె చెట్టు కాడ.
చిట్టి వస్తుంది ఇక, ఈడ దాకా వచ్చిర్రు. చిన్న ఉన్నాడు ఇక్కడ. దా దా మనమైతే వచ్చేసినాం జపాలికి.
దా మనం పోదాం.
జపాలి హనుమంతుని దర్శనం చేసుకున్నాం. అక్కడికి వెళ్ళి ఇంతమంది ఇక్కడ నీళ్ళు వెళ్ళకుంటుంటే అసలు ఇట్లా లేదు ఇప్పుడు, ఇప్పుడు లేదు ఇక్కడ, ఎందుకో పెట్టలేరు.
హనుమాన్ జెండా ఉంది.
ఇంటికాడ ఉన్నాయి
పోదాం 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 రైట్, చలో. సో ఇక్కడ హనుమాన్ టెంపుల్కి దర్శనం ఫ్రెండ్స్. ఇక్కడికైతే ఇదే వీడియో, తర్వాత మళ్ళీ వేరే దేవస్థానం అయినప్పుడు చూపిస్తా.
మంది చూడు.
ఇప్పుడైతే ఓకే లహరి. ఇక్కడ వినాయకుని మొక్కలు దా, ఇక్కడ ఫస్ట్ వినాయకుని మొక్కి పోవాలి. ఇక్కడ వినాయకుడు ఉంటాడు మనకి. జై శ్రీరామ్ జై హనుమాన్. సో ఇది వీడియో ఇప్పటికైతే మనము తర్వాత మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే బాయ్ అందరికీ. జపాలి వరకు అయితే వచ్చినాము, దర్శనం చేసుకుంటాము. సో అందరు దర్శనాలు చేసుకుంటున్నారు. ఓకే బాయ్ చెప్పకండి అందరికీ, బాయ్.
దాని ఇంకా వీడియో తీయవా?
అక్కడికి నాకు ఇంకోటి తీస్తా, బాయ్ చెప్పు. Okay bye.